వేదికకి కుడి చేతి
ఈరోజు మనం తలెత్తుకుంటున్నాం అంటే గుండెల మీద చేసుకొని చెప్తా ఉన్నా, ఈ వర్గం అంతా ఉంది కాబట్టే వాళ్ళ నుంచి వస్తున్న వ్యక్తిని మేము ఉన్నామని మనం అందరం కూడా వెంట నడిచి నిలబెడితే నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ కూడా 10కి 10 మనయే అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఆ నమ్మకాన్ని వాళ్ళు కల్పించాల్సిన బాధ్యత ఇక్కడున్న వాళ్ళందరి మీద ఉంది. ఈ రోజు వాడు ఎంతో డబ్బులు పెడతాను ఇది అంటాడు, అది 4 రోజులు అయిపోతాయి, తర్వాత వాడు మనకి దొరకడు. కానీ ఒక సామాన్యుణ్ణి గెలిపించుకొని తొడ కొడితే ఆ కిక్కే వేరని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎవడన్నా పోతాడబ్బా డబ్బులున్న వాళ్ళు వెనకాల, నేను 5 లక్షలు ఇస్తాను, 10 లక్షలు ఇస్తాను, నేను కొంటాను అని చెప్తుండొచ్చు, 4 రోజులు పరుగులు తీయొచ్చు, కానీ 5 సంవత్సరాలు వాడు కనిపిస్తాడో తెలియదు. కానీ ఒక్కసారి ఆలోచించేయండి, గెలవలేడు, ఓడిపోతాడు అని టీ బొంకుల దగ్గర మాట్లాడుతున్న ప్రతి నియోజకవర్గంలోనూ ఎక్కడెక్కడ రొమ్ములు తెచ్చుకొని మాట్లాడుతున్న వాళ్ళందరికీ కూడా గెలిపించి ఖలీల్ బాయ్ని మన ఎమ్మెల్యేగా పంపిస్తే ఆ కిక్ ఉంటదే. కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఆ కిక్కు రాదని చెప్తున్నా. నా మాట నమ్మండి. మీరు మీ ప్రాంతాలలో అరే జగన్మోహన్ రెడ్డి ఒక సామాన్యుని పంపించారు రా, గెలిపించుకొని వెళ్ళాం రా, ఇదిరా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా అంటే ఆ కిక్కే వేరు. అంతేగాని డబ్బులు పారేశాను అని చెప్పుకొని మాట్లాడే వ్యక్తికి వద్దు. టైం వచ్చింది, అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఏమన్నా ఉంటాయి, నేను ఒకటే చెప్తా ఉన్నా, 15 సంవత్సరాల్లో నాతో కోపపడిన వాళ్ళు ఉన్నారు, నేను తిట్టిన వాళ్ళు ఉన్నారు, అందరూ అయినా కూడా లాస్ట్కి కలిసిపెట్టే కుటుంబం లాగున్నాం. ఈరోజు నా వల్ల 15 సంవత్సరాలలో ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, లేని వాళ్ళు కూడా నా వల్ల నేను బాధ పెట్టుండి, నేను శోభ పెట్టుంటే ఇక్కడున్న అందరి సాక్షిగా కూడా శిరస్సు వంచి ప్రతి ఒక్కడికి కూడా క్షమాపణ చెప్తా ఉన్నాను. ఎటువంటి బేషరత్తు లేకుండా చెప్తా ఉన్నా, అందరినీ కూడా క్షమించమని చెప్తున్నా. ఎవరైనా మనసు బాధ పెట్టుంటే, నేను తెలిసి కానీ బాధ పెట్టి కానీ ఇబ్బంది కానీ పెట్టి ఉంటే క్షమించమని మాత్రం అడుగుతూ ఉన్నా. ఇంతకన్నా నేను అడగలేను కూడా. ఈరోజు మీ అందరినీ వదిలి నేను ఇంకో ప్రాంతంలో పోటీ చేస్తున్న వచ్చాము, కానీ నెల్లూరు నగరానికి వదిలి ఎక్కడికి పోను. నా ఆఫీస్ ఇదే, రాజన్న భవన్ ఎప్పుడు ఉంటుంది, ఇలాగే ఉంటుంది. నా పిఎల్ ఏంటంటే వారానికి ఒక్కరోజు ఇక్కడే వచ్చి కూర్చుంటా, అందరితో కూడా మాట్లాడుతుంటా, కలుస్తా. వారానికి ఒకరోజు ప్రతి సెంటర్లో పొద్దున సాయంకాలం టీ బంకులో కూర్చుంటా, పని లేదు కాబట్టి ఖాళీగా. కానీ నెల్లూరు నగరం వదిలేది లేదు. ఇది నా ఆత్మ.
నెల్లూరు నగర నియోజకవర్గం ఇది నా ఆత్మ, ఎక్కడికి వదిలేది లేదు. నేను నరసరావుపేటకు పోయినా వారానికి ఒక రోజు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఇక్కడే కూర్చుంటా. పొద్దున ఏదో ఒక టీ బొంకులో, సాయంకాలం ఒక టీ బొంకులో కూర్చొని టీ తాగి మన వాళ్ళందరితో ముచ్చటేసి, ఖలీల్ భాయ్ బాగా చేయలేకపోతే ఏం బాయ్లో పని చేయట్లేదు అంటే వాడు అలుగుతున్నాడు, వీళ్ళు అలుగుతున్నాడు, మళ్ళీ నేనే సర్దుతా ఉంటా. ఎక్కడికి చెప్పి తెలియజేస్తా ఉన్నా. లే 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 పానా పా హరిదా ఎంత ఉపయోగం ఉందన్నా కూడా. కాబట్టి రేపు మనందరం కూడా దగ్గరుండి మీరు ఓన్ చేసుకొని గెలిపించాలి. చాలామంది జీర్ణించుకోలేకపోవచ్చు, అబ్బా ఏంది ఇది అని. ఏమీ లేదబ్బా, 10 రోజులు ప్రశాంతంగా ఉంటే అన్నీ సెట్ అయిపోతాయి. ఎవ్వరికి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. 10 రోజులకి అందరికీ ఒక చేంజ్ ఎవరికైనా ఇదిగా ఉంటుంది. కానీ మనందరం ఆలోచన చేయాల్సింది మన నాయకుడు, మన ముఖ్యమంత్రి. మళ్ళీ రాదు అవకాశాలు. ఒక సామాన్యుడికి అవకాశం కల్పించడం అనేది ఎవరి వల్ల చేయలేదు, ఒక జగన్మోహన్ రెడ్డి గారి వల్లే చేయగలుగుతుంది ఆ పని. అలా తీసి మన కోసం కష్టపడ్డారా తీసి ఈరోజు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టాలంటే కొంతమంది, చాలా మంది అన్నారు కూడా, నేను విన్నా, బా ఖలీల్ భాయ్ ఆనతాడా, అంతే ఉంటాడు ఇంతే ఉంటాడు కూడా అన్నారు. అరే సచిన్ తెండూల్కర్ కానీ పెద్ద పెద్ద యుద్ధాలు చేసిన, సామ్రాజ్యాలు ఏలిన అశోక చక్రవర్తుల దగ్గర నుంచి నెపోలియన్ బోనాపార్టీలు కూడా, అడాల్ఫ్ హిట్లర్లు కూడా గడగడ ఆడించిన కూడా పొట్టోలేరు నాయన. దానికి దీనికి ఏం పెట్టమాక. మంచి మనసు ఉండాలా, ప్రతి ఒక్కరిని పలకరించే వ్యక్తిత్వం ఉండాలా, కలుపుకోపోవాలా, అది ఉండాలా. అది మెండుగా ఖలీలన్నకు ఉన్నాయని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. మంచి ముహూర్తం చూసుకొని తప్పకుండా క్యాంపెయిన్ మొదలు పెడతాడు. ముందుండి నడిపించాల్సిన బాధ్యత 2 నెలలే ఉంది, అలగద్దు. నా దగ్గరికి రాలేదని వాస్తవంగా ఖలీల్ భాయ్కి టక్కని ఈరోజు ఏంటి, అతనే ఒక ట్రాన్స్లో ఉంటాడు, ఒక షాక్లో ఉంటాడు ఖలీల్ భాయ్ కూడా. ఎందుకంటే తప్పని ఒకేసారి నేను ఎమ్మెల్యే అభ్యర్థి అంటే ఎవరికైనా ఎంత సంతోషం ఉన్నా అంతకన్నా టెన్షన్ షాక్లో ఉంటుంది. కాబట్టి అవన్నీ పెట్టుకోవద్దు. అందరినీ కలుస్తాడు, కలవకపోయినా అటు ఇటునా సర్దుకోండి. మనం జగనన్నను గెలిపించాలని అనే తపనతో మీరే దగ్గరుండి ముందుండి నడిపియాలా. అవతల వాడికి వెన్నులో వణుకు రావాలా. ఖలీల్ భాయ్ అంటే ఏదో ఆషామాషి అభ్యర్థులే మేము గెలిచేస్తామని అనుకున్నవాడికి ఓటమి అనేది కనిపించాలా. కోటలు కూల్చేది బలవంతులు కాదు, కోటలు కూల్చేది సామాన్యుడే. అది చరిత్ర. ఎంత పెద్ద కొమ్ములు తిరిగిన వాడినైనా సరే కూల్చేది ఒక సామాన్యుడే. అది చరిత్ర ఎప్పుడూ చెప్తుంటుంది. అది ఒక్కటి గుర్తుపెట్టుకొని మనందరం కష్టపడితే ఖలీలుని మీరు అందరూ కూడా ఎమ్మెల్యే చేయొచ్చు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.